Welcome to KKK multimakers variety కథలు. పిల్లలకి కథలు బాగా నచ్చుతాయి. కథల నుంచి పిల్లలు ఎన్నో యాక్టివిటీస్ నేర్చుకుంటారు. నిజం చెప్పాలంటే కథలో వీళ్ళు తలకాయ పెట్టేస్తారు చంద్రముఖిలో జ్యోతికిలాగా. సో మన కథ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు తిక్కల రాజుగారు ఒక పుస్తకం రాయాలని నిర్ణయించుకున్నారు. అదే ఈరోజు మన స్టోరీ. అది కూడా ఒక ముఖ్యమైన టాపిక్, ఆడవాళ్ళ గురించి పుస్తకం రాయాలని నిర్ణయించుకున్నారు. ఒక మంచి రైటర్ని పిలిపించారు. వాడు అమీర్పేటలో అరగంట సేపు కోచింగ్ తీసుకుని వచ్చిన మంచి రైటర్. రైటర్కి కంటెంట్ వినగానే చేతులు వణుకుతున్నాయి. అరగంట కోచింగ్ ఆడనా? కాదు, ఈ కంటెంట్ గురించి రాధమాతకు తెలిస్తే కోసి చేతిలో పెట్టేద్ది తలకాయ. అందుకని రాజుగారు ఆడవాళ్ళ స్వభావం గురించి చెప్పటం మొదలుపెట్టారు. ఫస్ట్ పాయింట్, ఆడవాళ్ళు చాలా అందంగా ఉంటారు. కానీ ఆ అందం వెనకే ఎంతో అపాయం దాగి ఉంటుంది, ఎంతో లోతైన ఆలోచనలు దాగి ఉంటాయి. ఆడవాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, తింగర వాళ్ళు, అతి తెలివి. ఆ తెలివితేటలో సగం మనకొచ్చుంటే మిగిలిన రాజ్యాలు కూడా మన సొంతం అయిపోయి ఉండేవి. వీళ్ళకి చెప్పిన పని తప్ప మిగిలిన అన్ని పనులు కావాలి. ఒక్క పని చెప్తే వీళ్ళు 100 పనులు చక్కబెట్టుకొస్తారు. మేము 100 పనులు చక్కబెడుతున్నాం, మేము 100 పనులు చక్కబెడతా ఉంటాం. నేను చెప్పాను 100 పనులు చక్కబెట్టమని, నేను చెప్పాను 100 పనులు చక్కబెట్టమని కాదు కదా. వెంటనే రైటర్ కంట్రోల్ కంట్రోల్ ప్రభు కంట్రోల్ అని అనేసరికి రాజుగారు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అందరూ కంట్రోల్ చేసేవాళ్లే నన్ను. ప్రభు నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్ళిపోండి, నెక్స్ట్ నెక్స్ట్. మగవాళ్ళు సున్నిత మనస్కులు. ఈ ఒక్క విషయం అర్థం కాని ఆడజన్మ ఎందుకు? రాజుగారు మీరు పాయింట్కి రావాలండి, ఇక్కడ రైటింగ్ టైం వేస్ట్ అయిపోతుంది నాకు. Okay okay. మగవాళ్ళు కత్తి యుద్ధము, సర్వయుద్ధ వైద్యులు నేర్చుకుని యోధులుగా పేరు సంపాదించుకుంటూ ఉంటారు. యుద్ధంలో వేల మందిని కంట్రోల్ చేస్తారు, వేలకు వేల మందిని చంపుతారు. కానీ ఇంట్లో ఉండే ఒక్క ఆడదాన్ని గెలవలేరు, ఓడించలేరు, చంపలేరు. ఎందుకు ప్రభు? నాకు ఈ డౌట్ ఉండింది. ఆడవాళ్ల దగ్గర అతి భయంకరమైన ఒక ఆయుధం ఉంది, అది మన దగ్గర లేదు. ఆయుధమా ప్రభు? ఏమిటా ఆయుధం? నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది, ఏంటా ఆయుధం వెంటనే చెప్పండి. అదేరా కన్నీళ్లు. నెత్తి మీద వాటర్ ట్యాంక్ ఎట్టుకుని తిరుగుతూ ఉంటారు ట్యాప్ ఓపెన్ చేసుకుని. అందరూ వాళ్ళ మాటే నమ్ముతారు. ఒక్కసారి ఆడది బయటకు వచ్చి ఏడుస్తూ చెప్పిందా మనల్ని చపాతీ ముద్ద పిండినట్టు పిండేస్తారా, పిండేస్తారు. అంతకన్నా పెద్ద ఆయుధం, అంతకన్నా ప్రమాదకరం ఆయుధం ఈ భూమి మీదలో ఇంకెవ్వరికీ లేదు. దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరి ముందు ఉపయోగించాలో ఆడవాళ్ళకు తెలిసినట్టుగా ఇంకెవ్వరికీ తెలీదు. ఏదన్నా ఒక్క పాయింట్లో దొరికాడా ఇంకా మగాడికి సావే సావే. ఇంతలో ఎవరో వస్తున్నట్టు శబ్దం వినిపించింది. రాజుగారు వెంటనే రైటర్ రాస్తున్న పేపర్స్ మీద ప్లెయిన్ పేపర్స్ పెట్టేసి ఉంచుతారు. వచ్చింది చెలిగత్త. చెలిగత్త మహారాణి గారు అని అనగానే, రాజుగారు మహారాణి గారా వచ్చిందా ఇక్కడికి అని అంటారు. వెంటనే చెలిగత్తె రాణిగారు రాలేదండి, మిమ్మల్ని భోజనానికి రమ్మంటున్నారని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో రైటర్కి ఒక డౌట్ వస్తుంది. మీరు ఇంతలా భయపడుతున్నారు కదా, ఈ పుస్తకాన్ని ప్రింట్ వేయిస్తారా అసలు అని రాజుగారిని అడుగుతాడు. ఖచ్చితంగా ప్రింట్ వేయిస్తాను, ప్రతి మగవాణ్ణి ఒక యోధుడిగా తయారు చేస్తాను, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ ఈ పుస్తకం ద్వారానే అణిచేస్తాను. నాకు డౌటే రాజుగారు, ఈ పుస్తకం ప్రింటింగ్ వరకు వెళ్తే గొప్పే, నా వరకు నేను బాగా రాసి పుస్తకాన్ని ప్రిపేర్ చేసి ఉంచుతాను, మీరు చదివాక అప్పుడు ప్రింటింగ్ పంపుతాను. ఓకే గురురాజుగారు, నేను ఉంటాను. రాజుగారికి రైటర్ ముఖంలో ఏమాత్రం నమ్మకం కలగలేదు నేను ఇదంతా సాధించగలను అని. అది ఏమాత్రం రాజుగారికి నచ్చలేదు. తెక్క ఇంకా ఎక్కువైపోయింది. కొన్ని రోజుల తర్వాత రాణిగారు ఏదో పుస్తకం చదువుతూ ఉన్నారు. రాజుగారి దగ్గరికి వచ్చి చూస్తుండగా మొఖంలో ఉన్నది ఆనందమా సంతోషమా బాధ అనేది క్లారిటీగా ఏమీ తెలియట్లేదని కొంచెం దగ్గరికి వెళ్ళి చూశారు. చూసరికి డౌట్ ఏం లేదు, కోపమే, ఫుల్ క్లారిటీ. పుస్తకం ఏంటా అని పుస్తకం ఇలా తిప్పి చూస్తే ఆడవాళ్ళని అణిచేయడం ఎలా అన్న పుస్తకం కాపీ ఆవిడ చేతిలో ఉంది. అది రాజుగారికి ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి, గుండె దడ. రాణిగారు లేగిసి నుంచున్నారు. కోపంగా రాజుగారి వైపు తిరిగారు. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో మీరు విందురు కానీ. Guess what happens next? Try చేయండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే ఓకే పిల్లలు, అమ్మకు ఫోన్ ఇచ్చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే పిల్లలు, బాయ్.